సంక్రాంతికి జనాలు ఊళ్ళ బాట పట్టారు. ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా గమనించింది ఏంటంటే రద్దీకి సరిపడా సౌకర్యాలు లేక ప్రజలు ఇక్కట్లు అని చెప్పేసి రైల్వే స్టేషన్లలో మరియు బస్ స్టాండ్లలో. ప్రజలంతా ఇట్లా ఇబ్బంది పడుతున్నప్పుడు చేసే మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, ప్రభుత్వం రద్దీకి తగినంత విధంగా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి. అప్పుడు ఇరుగ్గా ఉన్న లేదంటే బస్సుల్లో లేదంటే రైళ్ళలో అత్యంత రద్దీ ప్రదేశంలో నిలబడి డిమాండ్ చేస్తుంటారు అనమాట. ఈ డిమాండ్ ఇప్పుడు చేసి లాభం లేదు కదా, అప్పటికప్పుడు సౌకర్యాలు బస్సులు పెరగవు కదా. ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, దాన్ని డిమాండ్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రజలది. తమకు కావాల్సిన మినిమం మౌలిక సదుపాయాల గురించి పక్కబెట్టి మిగతా సమయంలో పథకాల గురించి ఆలోచించి, ఇట్లాంటి సమయంలో మాత్రం మౌలిక సదుపాయాల గురించి ఆలోచిస్తే అప్పటికప్పుడు ఎట్లా వస్తాయి? రావు. కాబట్టి జనం మేల్కోవాలి, తమకు నిజంగా కావాల్సింది ఏంటి అని చెప్పేసి.